చేసిన సర్పంచ్ గారికి మరియు ఉప సర్పంచ్ గారికి, తోటి వార్డు మెంబర్స్కు నా యొక్క కృతజ్ఞతలు. మరియు ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన జిల్లా నాయకులు మోహన్ రెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. మరియు అలాగే మండల అధ్యక్షులు వీరన్న గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. మరియు సర్పంచ్ మరికల్ సర్పంచ్ గోప చెన్నయ్య గారిని, ఉప సర్పంచ్ గారు కాజా గారిని, మరియు బాలరాం గారు సిపిఎం జిల్లా నాయకులు, మరియు బాలపన వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
హలో,
ఇప్పుడు ఈ సన్మాన సభను ఉద్దేశించి వెంకటరామరెడ్డి అన్న సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మరికల్ గ్రామ పంచాయతీకి
ముందరకు
నూతనంగా ఎన్నిక కాబడ్డ పాలకవర్గం సర్పంచ్ గారైనటువంటి చిన్నయ్య గారు, అట్లాగే ఉప సర్పంచ్ గారు కాజా గారు, మిగతా వార్డు సభ్యులు, అట్లాగే కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వీరన్న గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు సూర్యమోహన్ రెడ్డి గారు, అట్లాగే భూబాధితులు మరియు మిగతా మీడియా మిత్రులు, ఈ సమావేశానికి హాజరైన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు 449 భూబాధితుల తరఫున మనం ఈ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి చెన్నయ్య గారికి మనం మద్దతు ఇవ్వాలని ఎలక్షన్కి ముందే మేము సమావేశం పెట్టుకొని నిర్ణయించడం అనేది జరిగింది. ఆ సమావేశంలో అప్పుడు అభ్యర్థిగా ఉన్నటువంటి చెన్నయ్య గారు కూడా పాల్గొన్న సంఘం తరఫున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. సరే, ఈరోజు ఎలక్షన్లో వాళ్ళందరూ ఇప్పుడు సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ, ఇప్పుడు పార్టీకి ఉప సర్పంచ్ కాదు, పార్టీకి సర్పంచ్ కాదు, లేదా కొంతమంది వ్యక్తుల కొరకు సర్పంచ్ కాదు, కొంతమంది వ్యక్తుల కొరకు ఉప సర్పంచ్ కాదు. ఈ ఓడిన వాళ్ళకైనా మనం సర్పంచులమే, ఓడిన వాళ్ళకైనా ఉప సర్పంచులమే, ఊరికి మొత్తం మనం సర్పంచులం ఉప సర్పంచులం అనే ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా ఊరి గురించి ఆలోచించే వాళ్ళు కావచ్చు, ఊరు బాగుపడాలని ఆలోచించే వాళ్ళు కావచ్చు, అందరూ మీకు మద్దతు తెలియజేయడం అనేది జరిగింది. కాబట్టి మున్ముందు మీ 5 ఏళ్ల పాలనలో మీ గ్రామం మంచి పురోభివృద్ధి సాధించాలని, మంచి పనులు ఈ గ్రామంలో జరగాలని.
గ్రామ ప్రథమ పౌరులుగా ఎన్నుకున్న సూపర్ చెన్నయ్య గారికి మరి వారి సహచర వార్డు మెంబర్లు మరి ఉప సర్పంచ్ గారులకు సన్మాన కార్యక్రమం 449 సర్వే నెంబర్ గురించి నిరంతరంగా పోరాడి మీ ఎంబడి ఉండి కృషి చేసిన ఘనత ఈ యొక్క 449 సభ్యులందరూ కూడా తెలుసు. కాంగ్రెస్ పార్టీ తరఫున మన నాయకుడైన కుంభం సుందరరెడ్డి గారి ఆధ్వర్యం లోపల పోయి వారిని ఓదార్చి నీళ్లు దాపి కూడా మీకు అండగా ఉంటానని చెప్పి కూడా అండగా ఉండి కూడా మీకు అండగా పనిచేసిండు. ఆ ఘనత మీ యొక్క 449 సభ్యులకు దక్కింది, రాష్ట్ర నాయకులకు దక్కింది. గతంలో కూడా 2023 సంవత్సరం లోపల మన శివకుమార్ రెడ్డి గారికి టికెట్ దక్కకపోయినా కూడా పరికమ్మ గారికి నిరంతరంగా పనిచేసి సిపిఎం నాయకులు కూడా శివకుమార్ గారికి దక్కలేదు, వారి కోడలైన పర్ణికమ్మను గెలిపించాలని చెప్పి నాన్పేట నియోజకవర్గం లోపల నిరంతరంగా పోరాడిన ఘనత సిపిఎం నాయకులకు దక్కింది. ఆ ఘనతతో ఎంబడి ఉంటానని చెప్పి సిపిఎం నాయకులు మరి మన నాయకుడైన శివకుమార్ రెడ్డి గారు మీ ఎంబడి ఉన్నాడు కనుక ఆ చేయూతనిచ్చి ఆ ఘనమైన మెజార్టీ ఇచ్చిన ఘనత మరి మైనార్టీ సోదరులకు మరి సిపిఎం నాయకులు మరి 449 నాయకులకే దక్కింది. ఎందుకంటే గతంలో కూడా ఎన్నో విధాలుగా గెలిచడం కానీ మూకుమ్మడిగా గెలిచడం చాలా కష్టం ఇప్పుడు. ఎందుకంటే వారి నాయకత్వం లోపలనే, శివకుమార్ నాయకత్వం లోపలనే మైనార్టీ సోదరులకు అండదంగా ఉండి అందరికీ చేయూతనిచ్చి మొన్న ఘనత సాధించిన ఘనత సిపిఎం నాయకులకు మరి మైనార్టీ సోదరులకు మరి గ్రామ ప్రజలకు అందరికీ కూడా ఉంది. కనుక వెంకటరమణ అన్న గారు చెప్పినట్లు ఇప్పుడు 5 ఏళ్ల పరిపాలన జరుగుతుంది. ఆ యొక్క పరిపాలన.
సర్పంచ్ గారు చెన్నయ్య గారికి, రాజా గారికి, అదేవిధంగా వాళ్ళ వార్డు మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ విజయానికి వెనకాల ఉండి ముందు బాగా నడిచిన సూర్యమోహన్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా సుకుమార్ రెడ్డి గారికి అందరికీ కూడా పేరు పేరున మేము నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ప్రజలు మనకిచ్చింది అధికారమే కాదంటలేదు, కానీ అది అధికారంగా భావించకుండా అది మనకు బాధ్యత అప్పగించారు. ఆ బాధ్యతను మనము ఒక త్రికరణ శుద్ధితో పనిచేయాలి. ఈ గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనే ఒక ఆశయంతో మీరు పనిచేయాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే కాబట్టి దీన్ని ఆదర్శవంతంగా మీరు తీర్చిదిద్దేందుకు మంచి కృషి చేయాలని చెప్పి ఒక ప్రణాళికతో ముందుకు అడిగేయాలని చెప్పి వెంకటరామారెడ్డి అన్నట్టు ఎట్లా అధికార పార్టీలో మనం ఉన్నాం కాబట్టి ఎమ్మెల్యే సహకారం, రాష్ట్ర ప్రభుత్వ సహకారం ఇవన్నీ మనకి ఎట్లనే ఉండనే ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని మనము సహకారం చేసుకొని.
ముందరికి కాదు నీవు 449 సర్వే నంబర్ యొక్క భూబాధితుల ఆధ్వర్యంలో గ్రామ సర్పంచ్ అండ్ వార్డు మెంబర్లందరూ సన్మానం చేయదలిచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న భూబాధితుల ప్రెసిడెంట్ గారికి, ఎవరు మీ ప్రెసిడెంట్ కన్వీనర్ కార్యదర్శి మరి బలరాం సిపిఎం జిల్లా కార్యకర్త మీరు కూడా గ్రామ సర్పంచ్గా అంటే ఎమ్మెల్యే ఎలక్షన్లు కావచ్చు, మొన్న మొన్న జరిగిన స్థానిక ఎన్నికలలో కూడా మీ వంతు సాయంగా మీరు అందరూ ఒక కలిసికట్టుగా యూనిట్లో ఉండి ఓట్లేసి ఎమ్మెల్యే గారిని గెలిపించడం, మరి గ్రామ సర్పంచ్ని వార్డు మెంబర్లు కూడా గెలిపించినందుకు మీకు చాలా ధన్యవాదములు. ఇప్పుడే కాకుండా కాంగ్రెస్ పార్టీ అంటేనే బీదల పార్టీ అని నేను భావిస్తున్నా. ఎప్పుడైనా కూడా కాంగ్రెస్ పార్టీ బీదల గురించి ఆలోచించే పార్టీ. మీ సమస్యని పరిష్కారం చేస్తే మనం బిల్డింగ్ కూడా అక్కడ కట్టుకోవచ్చునేమో అని కూడా నేను భావిస్తున్నా. అదే కాకుండా భవిష్యత్తులో ఇంకా మనకు డిగ్రీ కాలేజీ చాలా అత్యవసరమే ఉన్నది మండలానికి. మరి గ్రౌండ్ ఏది ప్లే గ్రౌండ్ ఉంది, మార్కెట్ యార్డు, ఈ మూడు కూడా మన హాయంలోనే అంటే మన ఎమ్మెల్యే పదవి కాలంలోనే తీసుకురావాలని నేను కోరుతున్నా. మరి అదేదో తీసుకొచ్చేదేదో ఎండింగ్ మూమెంట్లో తీసుకొస్తే అన్నీ మనం చేసిన తర్వాత ఎవరో వచ్చి దాన్ని ఇనాగ్రేషన్ చేసి దినం ఉంటుంది. కాబట్టి అట్లా కాకుండా కూడా ఈ సమస్య పరిష్కారం అయితే ఆ ల్యాండ్ రిమైనింగ్ ల్యాండ్ అనేది మనం తీసుకుంటే ఈ 6 నెలల కాలంలోనే మన ప్రతిపాదన పెట్టి ఎమ్మెల్యే బడి మనము ఫోర్స్గా ఉండి ఆ పనులు తీసుకుంటే ఆ 2 సంవత్సరాల కాలంలోనూ బిల్డింగ్ నిర్మాణం అయ్యి మనం ముందుకెళ్తాం. మనకు కూడా ఒక పేరు ఉంటుంది, మన సర్పంచ్ పేరు ఉంటుంది, మన ఎమ్మెల్యే పేరు ఉంటుంది, వాళ్ళతో పాటు మనము కూడా ఉన్నాం కాబట్టి మన కూడా పేరు.
అలాగే ఇంతకుముందు కూడా ఎలక్షన్ కన్నా ముందు కలిసి మాట్లాడినాము. ఎల్రామన్న గారు, నేను, సూర్యమన్న అందరం కలిసి కూడా మాట్లాడినాము. వీళ్ళ భూ బాధితుల వాళ్ళ పాస్బుక్ల విషయమై మన ఎమ్మెల్యే మేడం గారితో కానీ శివకుమార్ రెడ్డి సార్తో కానీ మాట్లాడి ఖచ్చితంగా ఇంకా ఏమైనా పని ఉంటే కూడా ఖచ్చితంగా చేపిస్తామని మేము హామీ కూడా ఇచ్చాము వాళ్ళకు. ఇంకా ఇప్పుడు అన్న ఎల్రామన్న గారు అన్నట్టు ఇంకో నెల లోపల కానీ మళ్ళీ ఒకసారి మేడం గారిని కలిసి సూర్యమోహన్ రెడ్డి గారిని అందరినీ తీసుకుపోయి మాట్లాడి ఖచ్చితంగా వారికి పాస్బుక్లు ఇప్పించే విధంగా నేను ప్రయత్నిస్తానని ఈ సభాముఖంగా.
అలాగే ఈరోజు వీరికి తప్పకుండా వారు కూడా కృషి చేయాలని నేను వారిని ఈ సభాముఖంగా వేడుకుంటున్నాను. అలాగే మన కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఎంతో కష్టపడి ఈరోజు నాకు ఈ ఉన్నత స్థాయిని కల్పించారు. వారికి నేను ఎల్లప్పుడూ కృతజ్ఞుడై ఉంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
గట్టిగా మాట్లాడు.
వచ్చిన
ఇక్కడ తిరగనా?
సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకి, వచ్చిన జనానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మాకు కాంగ్రెస్కు మేము మా పెళ్ళి కూడా రుణపడి ఉన్నాం. మేము అప్పుడు కూడా ఆ పెద్దలకి అనేది ఒక 4.9 భూమి అనేది అప్పగించిండ్రు. అదే ఒక హోదాలో వచ్చిన ఒక పార్టీ వారు వచ్చి దూసుకోపోనిక తయారైనరు. దానివల్ల ఏదో మనం సిపిఎం వల్ల మన వాళ్ళు కాపాడి మన అండతోనే ఉండదు కాబట్టి మనము వాళ్ళ తర్వాత కాంగ్రెస్ నుంచి శివకుమార్ రెడ్డి అన్నగారు మనకు మద్దతు తెలిపినరు. మనము 4.9 గురించి మనకు వాళ్ళకు రుణపడి ఉంటాము. ఎప్పుడైనా కూడా కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటాము. ఇక్కడ ఉన్న అందరికి కూడా మనము పెద్దలకు కూడా సర్పంచ్ గారికి కానీ ఇక్కడ ఉన్న అందరికి కూడా ధన్యవాదాలు తీసుకుంటాము.
అదేవిధంగా 4.9 ల్యాండ్ గురించి చాలామంది కూడా బాధితులు అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా వాళ్ళు 4.9 భూమి విషయంలో ఇస్తామని చెప్పి ముందుకు వచ్చి తర్వాత మనం వెనకడుగు వేసినాక వెనకడుగు వేయడం జరిగింది. అయినా కూడా బలవంతంగా లాక్కునే ప్రయత్నం చేసిన ఎన్ని కేసులు పెట్టినా పోలీస్ స్టేషన్ తిరిగినా కూడా లాఠీలతో దెబ్బలు తిని వాళ్ళు 4.9 ఎకరాల భూమి దాదాపు 200 ఎకరాల భూమిని వాళ్ళు సాధించుకోవడం జరిగింది. అలాంటి వారికి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లవేళలా ఉంటానని మన మాజీ ఇన్ఛార్జ్ ప్రస్తుతం కుంభం శివకుమార్ గారు అప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు ప్రచారంలో పాల్గొని 4.9 బాధితులకు కంపల్సరీగా ఓఆర్సీ కానీ పట్టపాసుకులు కానీ ఇచ్చే బాధ్యత నాదుందని మన చౌరస్తాలో హామీ ఇవ్వడం జరిగింది. గారు మాట ఇస్తే మాట తప్పని నాయకులు నారాయణపేట జిల్లాలో ఎవరున్నంటే కేవలం కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి చిట్టెం కుటుంబం అని గర్వంగా చెప్పుకుంటున్నాం మనము.
ఈరోజు వాళ్ళకు పట్టపాస్బుక్ వేయడం అనేది చాలా సంతోషకర విషయం. ఎందుకంటే ఇన్ని రోజులు వాళ్ళ పడ్డ శ్రమ కష్టం మొత్తం కూడా అదే భూమి మీద దుక్కి దున్ని పొలాలు పండించుకునే విధంగా కూడా వాళ్ళకు హక్కులు కూడా కల్పించిన ప్రభుత్వం ఏంటంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ అని గర్వంగా చెప్పుకుంటున్నాం. వీలైన తొందరలో వాళ్ళకు పట్ట పాస్బుక్లు కానీ ఓవర్సీ కానీ సర్టిఫికెట్లు పెద్దలందరూ.
తిప్పు సరిగ్గా. కానీ ఇక నోడు పడుకానే నిలబడు. అలాగే నిలబడన్నా అన్న తిరుమ నిలబడు. అవునవును. ఓ ఇద్దరు ముగ్గురు పోండి, ఇద్దరు ముగ్గురు పోండి. అన్నా అన్నా అరే గోడ నాకు
ఒకసారి
పోండి, ముగ్గురు నాలుగు దిగిపోండి. పోనాడు. ఇక్కడ ఇక్కడ ఏ చాలా ఆగా. ఆగా.
ఇక్కడ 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 ఇక్కడ. అది మళ్ళీ కొంచెం దగ్గరకు ఉండు. ఏం హరీష్ అంటే ఇంతమంది వచ్చిరే? పెద్ద గ్యాంగ్ వచ్చిందా హరీష్ అంటే?